Hello friends, welcome back to East Coast Weatherman channel. ఈ వీడియోలో మనం తెలుగు రాష్ట్రాల వాతావరణ అప్డేట్ని వివరంగా తెలుసుకుందాం. ముఖ్యంగా చూసుకుంటే అల్పపీడన ప్రభావం అయితే తెలుగు రాష్ట్రాల మీద భారీగా ఉందనే చెప్పుకోవాలి. ఎందుకంటే గత 24 గంటలు అయితే మనకి విస్తారంగా ఉభయ గోదావరి జిల్లాలతో పాటుగా మనకి ఏలూరు జిల్లాతో పాటుగా ఉత్తరాంధ్ర జిల్లాలు, ఉత్తర ఈశాన్య తెలంగాణ జిల్లాల్లో విస్తారంగా వర్షాలు అయితే కురవడం జరిగింది. 18వ తారీఖు మనం చెప్పిన విధంగానే చాలా ప్రాంతాల్లో అయితే భారీ వర్షాలు, పలు ప్రాంతాలు అతి భారీ వర్షాలు అయితే నమోదవడం జరిగింది. అదేవిధంగా నేడు కూడా అంటే ముఖ్యంగా రానున్న 24 గంటల పాటు కూడా మనకి విస్తారంగా తెలుగు రాష్ట్రాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం అయితే కనిపిస్తోంది. ఏవే ప్రాంతాల్లో అధికంగా వర్షాలు ఉండబోతున్నాయి వీడియో చివరిదాకా చూస్తే మీకు అర్థమవుతుంది. కాబట్టి ఛానల్ వీడియోని స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన నోటిఫికేషన్ బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. ఇప్పుడు వీడియోని స్టార్ట్ చేసుకుంటే మనకు ప్రస్తుతం అల్పపీడన ప్రభావం వచ్చేసి మనకి ఉత్తరాంధ్ర అధికంగా ఉందండి. ప్రస్తుతం మనకి తెల్లవారుజాము సమయం కావడంతో ఈ టైంలో మనకి విజయనగరం, విశాఖపట్నం, అదేవిధంగా అల్లూరి సీతారాం జిల్లాతో పాటుగా పార్వతీపురం, మన్యం జిల్లాలో విస్తారంగా అతి భారీ వర్షాలు అయితే ప్రస్తుతం నమోదవుతున్నాయి. అత్యధికంగా గత 24 గంటల్లో మనకి ఏలూరు జంగారెడ్డిగూడెంలో 150 మిల్లీమీటర్లు, అదేవిధంగా మనకి కాస్తంత విజయనగరంలో పోస్ట్పట్ ర్యాగ్లో 150 మిల్లీమీటర్లు, రణస్థలం శ్రీకాకుళంలో మనకి 114 మిల్లీమీటర్ల వర్షపాతం అయితే మనకి నమోదవడం జరిగిందండి. అదేవిధంగా మనకి వర్షాలు అయితే రానున్న 24 గంటల్లో మనకి గోదావరి ప్రాంతం కావచ్చు, మధ్యాంధ్ర జిల్లాల్లో ఈ వర్షాలు విస్తరించి అతి భారీగా కొన్ని ప్రాంతాల మీద కురిసే అవకాశం అయితే కనిపిస్తోంది. సో ఇంకపోతే మనకి ప్రస్తుతం శాటిలైట్ ఇమేజ్ కూడా మనకి అదే ఇండికేట్ చేస్తుందండి. కోర్ అంటే ఏంటంటే ఈ తెల్లని మేఘాల గుంపు అనేది మనకి మొత్తం ఈరోజు గోదావరి ప్రాంతం, అదేవిధంగా మధ్యాంధ్ర ప్రాంతంలోకి విస్తరించి ఆపై మనకి తూర్పు తెలంగాణ జిల్లాలతో పాటుగా మధ్య తెలంగాణ జిల్లాలు, ఉత్తర తెలంగాణ జిల్లాలతో పాటుగా మనకి హైదరాబాద్ వరకు కూడా ఈ మేఘాల గుంపు అనేది ప్రయాణించే అవకాశం అయితే రానున్న 24 గంటలు కనిపిస్తోంది. వర్షపాతం రానున్న 24 గంటలు ఏ విధంగా ఉండబోతుంది అనేది ఒకసారి చూసుకుందామండి. ఒకసారి రానున్న 24 గంటల వర్షపాతం చూసుకుంటే ప్రస్తుతం అయితే మనకి ఉత్తరాంధ్రలో కొనసాగుతున్న వర్షాలు రానున్న 2-3 గంటల తర్వాత మనకి క్రమేపీ తగ్గుముఖం పట్టే అవకాశం కనిపిస్తోంది. విశాఖపట్నం నగరంలో మనకి ప్రస్తుతం వర్షం కురుస్తున్న 2-3 గంటల తర్వాత మనకి కాస్త తగ్గుముఖం పట్టే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఈరోజు 9 గంటలు లేదా 10 గంటల సమయంలో నుంచి మార్నింగ్ మనకి అంటే 9 AM కానీ 10 AM నుంచి మనకి విశాఖపట్నం నగరంలో వర్షాలు కాస్త తగ్గుముఖం పట్టి తేలికపాటిగా మారనున్నాయి. కానీ వర్షాలు మనకి ఎప్పుడైతే విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళంలో తగ్గుముఖం పడతాయో ఆ వెంటనే మనకి గోదావరి, మధ్యాంధ్ర జిల్లాలో విస్తారంగా వర్షాలు పుంజుకునే అవకాశం అయితే మనకి 100% కనిపిస్తుందండి. నేడు వర్షాలు ఒకసారి చూసుకుంటే ఉత్తరాంధ్ర జిల్లాలో మనకి నేడు మనకి మధ్యాహ్న కాల సమయం నుంచి వర్షాలను కాస్త తగ్గుముఖం పట్టి చాలా ప్రాంతాల్లో తేలికపాటి మోస్తరుగా కొనసాగుతాయి. అదేవిధంగా ఒకసారి గోదావరి నదీ తీర ప్రాంతాలు, అదేవిధంగా మధ్యాంధ్ర ప్రాంతాల్లో చూసుకుంటే నేడు పలు ప్రాంతాల్లో అతి భారీ వర్షాలు కురిసే అవకాశం అయితే కనిపిస్తోందండి. ముఖ్యంగా చూసుకుంటే మనకి కాకినాడ జిల్లాతో పాటుగా ఉభయ గోదావరి జిల్లాలు అంటే ఈస్ట్ వెస్ట్ గోదావరి జిల్లా, ఏలూరు జిల్లాతో పాటుగా అదేవిధంగా మనకి ఎన్టీఆర్, విజయవాడ, కృష్ణా జిల్లాలో మనకి చాలా ప్రాంతాల్లో మోస్తరు నుండి భారీ వర్షాలు, పలు ప్రాంతాల్లో అతి భారీ వర్షాలు కురిసే అవకాశం అయితే మనకి రానున్న 24 గంటల్లో ముఖ్యంగా మధ్యాహ్న కాల సమయం నుంచి మనకి సాయంకాల సమయం వరకు కనిపిస్తోందండి. ఈ జిల్లా వాసులు కావచ్చు, అలాగే రైతులు కావచ్చు చాలా అప్రమత్తంగా ఉండాలి. ఎందుకంటే కొన్ని ప్రాంతాల్లో మనకి వరదలు కూడా సంభవించే అవకాశం ఉంది. ఎందుకంటే ఉత్తరాంధ్రలో చాలా ప్రాంతాల్లో గత రాత్రి మనకి 15 సెంటీమీటర్లు దాదాపు వర్షం పడటం నమోదైంది ఈరోజు. అదేవిధంగా మనకి గోదావరి ప్రాంతంలో, అదేవిధంగా మధ్యాంధ్ర ప్రాంతంలో మనకి అతి భారీ వర్షాలు అంటే చాలా ప్రాంతాలు మనకి 100 నుంచి 150 mm అంటే 100 నుండి 150 మిల్లీమీటర్ల వరకు వర్షపాతం రికార్డు అయ్యే అవకాశం అయితే మనకు కనిపిస్తుందండి. ఈ వర్షాలు మనకి కాస్తంత మనకి మధ్య సాయంకాలం సమయం, మధ్యాహ్న సమయం వెళ్ళేసరికి మనకి ఉత్తర తెలంగాణ అదేవిధంగా ఈశాన్య తెలంగాణ జిల్లాలో అడుగుపెట్టే అవకాశం ఉంది. మనం చూసుకుంటే భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కావచ్చు, ములుగు, పెద్దపల్లి, రామగుండం, వరంగల్, అదేవిధంగా మనకి ఖమ్మం, సూర్యాపేట, నల్గొండ జిల్లాల్లో పాటుగా మనకి కాస్తంత ఆదిలాబాద్, ఆసిఫాబాద్, జగిత్యాల, కరీంనగర్, నిర్మల్ ఈ ప్రాంతాల్లో కూడా మనకి విస్తరించే అవకాశం మధ్యాహ్న కాల సమయం నుంచి రాత్రికాల సమయం వరకు కనిపిస్తుంది. మొత్తం ఉత్తర తెలంగాణ జిల్లాలు, తూర్పు తెలంగాణ జిల్లాలతో పాటుగా మధ్యాంధ్ర ప్రాంతం, గోదావరి ప్రాంతంలో నేడు మ్యాసివ్ రైన్స్ అంటే విస్తారంగా అతి భారీ వర్షాలు కురిసే అవకాశం అయితే మనకి చాలా ప్రాంతాల్లో కనిపిస్తుంది. ఈ నగర వాసులు కావచ్చు, అదేవిధంగా జిల్లా రైతులు కావచ్చు, అప్రమత్తంగా ఉండాలని నేను సూచిస్తున్నానండి. ఇదండి ప్రస్తుతం మనకి వాతావరణ అప్డేట్. ఏంటంటే వర్షాలు అయితే మాత్రం ప్రస్తుతం ఉత్తరాంధ్రలో కొనసాగుతున్న వర్షాలు మధ్యాహ్న కాల సమయంలో మనకి మధ్యాంధ్ర ప్రాంతంతో పాటుగా గోదావరి ప్రాంతం, ఉత్తర ఈశాన్య తెలంగాణ జిల్లాలో ముంచెత్తనున్నాయి. అదేవిధంగా మనకి మిగతా తెలంగాణ జిల్లాలు కావచ్చు, దక్షిణ తెలంగాణ జిల్లాలు, పశ్చిమ తెలంగాణ జిల్లాల్లో మనకి హైదరాబాద్ నగరంతో కూడా మనకి మోస్తరు నుండి భారీ వర్షాలు ఉండే అవకాశం ఉంది. ఇంకపోతే మనకి ప్రకాశం జిల్లా కావచ్చు, అదేవిధంగా మనకి బాపట్ల, గుంటూరు జిల్లాలో మనకి మోస్తరు నుండి భారీ వర్షాలు ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. కర్నూలు, నంద్యాల జిల్లాలో కూడా మనకి పలు ప్రాంతాల్లో మోస్తరు నుండి భారీ వర్షాలను అయితే నేను నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. ఇంకా మిగతా ప్రాంతాలు అంటే అనంతపురం ఉత్తర భాగాల్లో మనకి మోస్తరు వర్షాలు, కడప ఉత్తర భాగాల్లో మోస్తరు వర్షాలు, నెల్లూరు ఉత్తర భాగాల్లో కూడా మనకి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం అయితే నేడు కనిపిస్తుందండి. ఇంకపోతే మనకి దక్షిణ కోస్తాంధ్ర అంటే తిరుపతి, చిత్తూరు, అన్నమయ్య, అదేవిధంగా మనకి కాస్తంత మనకి నెల్లూరుకి దిగువగా ఉన్న ప్రాంతాల్లో సత్యసాయి జిల్లాతో పాటు ఈ ప్రాంతాలన్నింటిలో కూడా మనకి తేలికపాటి మోస్తరు వర్షాలు ఉండే అవకాశం అయితే నేడు కనిపిస్తుంది. ఓవరాల్గా చూసుకుంటే మనకి మధ్యాంధ్ర గోదావరి అనే ప్రాంతం అనేది మనకి నేడు హాట్స్పాట్గా ఉందండి. అదేవిధంగా మనకి తూర్పు తెలంగాణ జిల్లాలో కూడా మనకి నేడు హాట్స్పాట్గా ఉండనున్నాయండి. ఈ ప్రాంతాల్లో మనకి పలు ప్రాంతాలు వరదలతో కూడిన వర్షాలు అయితే కురిసే అవకాశం అయితే కనిపిస్తుందండి. వర్షాల తీవ్రత అనేది మనకి రేపు కూడా కొన్ని ప్రాంతాల్లో కొనసాగే అవకాశం ఉంది. కానీ ఈ రోజు అనేది మనకి ఎక్కువగా ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. రానున్న 24 గంటల్లో మనకి వర్షాల తీవ్రత అనేది పలు ప్రాంతాల్లో భారీగా ఉంటుంది కాబట్టి ఈ మనకి మధ్యాంధ్ర గోదావరి ప్రాంత ప్రజలైతే మనకి అప్రమత్తంగా ఉండాలని నేను సూచిస్తున్నాను. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి రేపు. అల్పపీడన ప్రభావం అయితే మనం 24 గంటలైతే మనకి ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర, గోదావరి జిల్లాలో తీవ్రంగా ఉండనుంది. మరొక వీడియోతో రేపు కలుసుకుందాం. అప్పటి వరకు మీరు తోటి రైతు మిత్రులతో వీడియో షేర్ చేసుకోండి. Thank you for watching అండి.